No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు వివరాలు పంపినట్లయితే తప్పకుండా సేల్ చేయడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన 5 పెట్టలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 5 పెట్టలు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. వాటాలు ఉన్నాయి, కాస్ట్ కూడా చాలా తక్కువలోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నెమలి పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే నెమలి పెట్ట, బరువు 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, 10 మంత్స్ కలిగిన పెట్టగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నెమలి పెట్ట కాస్ట్ వచ్చేసి 2500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కోడి పిల్లలకు సంబంధించిన వాటం కానీ కోడి కానీ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు అబ్రాసు. ఇది కూడా వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. బరువు 2 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 10 నెలలు. బరువు వచ్చేసి 2 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 10 నెలలు. కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది కూడా మంచి వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్ట. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే బరువు వచ్చేసి 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలు ఫ్రెండ్స్. 2500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. నాలుగో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రంగు చూసుకున్నట్లయితే కాకి పెట్ట, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు ఫ్రెండ్స్. మంచి హెవీ సైజ్ కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకిపెట్ట కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు. చివరిగా అబ్రాస్ పెట్ట ఉంది. దీని కాస్ట్ అయితే 2500 రూపాయలు. వివరాలు చెప్తాను. దీని కాస్ట్ అయితే 2500 రూపాయలు. మంచి రిచ్ వాటం కలిగిన కోడి, బరువు 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారి కోళ్ళు అండి ఇవి. బ్రదర్ ఎప్పుడు కూడా చాలా తక్కువ ధరలోని కోళ్ళు పెడుతూ ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.